క్రీడల వల్ల ఆత్మవిశ్వాసం, శారీరక దృఢత్వం పెంపొందుతుందని యువత క్రీడల పట్ల ఆసక్తి ఎంచుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అయోధ్యలో జూన్ 5 నుంచి 7వ తేదీ వరకు జరిగే ఇంటర్నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్ ఎంపికైన ఉమ్మడి కరీంనగర్ జిల్లా క్రీడాకారులకు ప్రభుత్వ విప్ వీడ్కోలు పలికారు. vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని, జిల్లాలో మాస్టర్ అథ్లెట్స్ అంతర్జాతీయ క్రీడల్లో పాలు పంచుకోవడం అభినందనీయమని అన్నారు. క్రీడలను ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, యువత చదువుతో పాటుగా అన్ని రంగాల్లో రాణించాలని, క్రీడల్లో ప్రతి ఒక్కరూ గెలుపోటములను సమానంగా స్వీకరించాలని, అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకుంటూ ముందుకు సాగాలని యువతకు పిలుపునిచ్చారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల శారీరకంగా ఆరోగ్యంగా దృఢంగా ఉండడంతో పాటు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, అన్నారం శ్రీనివాస్, rajannasiricilla జిల్లా మాస్టర్ అథ్లెటిక్స్ కార్యదర్శి G Shekhar, joint secretary Chintalapalli Muninder Reddy, Peddapalli కార్యదర్శి K Mahender Reddy, team manager Gaddam Satyanarayana Reddy, athletes Kamatam Ramanujamma, Nayani Shankar, Abdul Pathan, Laxman, Kamal, Javaji లక్ష్మణ్లు పాల్గొన్నారు.
మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులు 30 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా ఈ పోటీకి అర్హులుగా తేల్చి అయోధ్యలో 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీలో జరుగుతున్నటువంటి ఈ పోటీలలో పాల్గొనడానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి సుమారు 40 మంది వరకు క్రీడాకారులు ఎంపిక కాబడి వెళ్తున్న సందర్భంలో వారికి జెండాను ఊపి వారికి శుభాకాంక్షలు చెప్తూ rajannasiricilla జిల్లా vemulawada లో వారి ప్రయాణానికి ప్రారంభం చేయడం జరిగింది. 30 సంవత్సరాలు పైబడినటువంటి వారందరూ కూడా ఆయా రంగంలో అథ్లెటిక్స్లో ఒకరొకరు ఒక్కొక్క రంగాన్ని, ఒకరు లాంగ్ జంపులు, వాళ్ళు హై జంపులు, వాళ్ళు సుదీర్ఘంగా నడకలో, ఒకరు రన్నింగ్లో, అంటే వారు ఎంచుకున్నటువంటి అథ్లెటిక్స్లో పోటీలలో కూడా చాలామంది ఎంపిక కాబట్టి ప్రపంచ నలుమూల నుండి వచ్చేటువంటి క్రీడాకారులతో పోటీ పడడానికి మన తెలంగాణలోని, ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి 40 మంది క్రీడాకారులు ఎంపిక కాబట్టి పోవడం ఆనందదాయకంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు క్రీడలు అంటేనే గ్రామీణ క్రీడల్లో అనేకం కూడా గతంలో మనం మల్ల యుద్ధం చూసినాం, విలువిద్య చూసినాం, ఆ తదుపరి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఇప్పుడు ఆధునిక క్రీడ క్రికెట్ వచ్చినప్పటికీ కూడా అథ్లెటిక్స్ లో కూడా ఎక్కడ ప్రపంచ స్థాయిలో కూడా చక్కటి గుర్తింపు ఉండడం వల్ల అనేక మంది అథ్లెటిక్స్ లో కూడా పోటీలలో పాల్గొంటున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. ఈరోజు క్రీడలలో పాల్గొన్నటువంటి వారు మానసికంగా దృఢంగా ఉండడానికి అవకాశం ఉంది. ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు స్నేహభావాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. మరి ఎక్కువ కాలం జీవించడానికి కూడా వారిలో ధైర్యం ఎక్కువ, ఏదైనా సంఘటన ఎదురైనప్పుడు కూడా క్రీడాకారులు ధైర్యంగా ఆ ఘటనను ఎదుర్కోవడానికి కోసం కూడా అవకాశం ఉండేటువంటి ఆటగా ఉన్నటువంటి ఈ ఆటలలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మరి ఇక్కడి నుంచి ఎంపిక కాబట్టి మొదటి నేషనల్ అథ్లెటిక్స్ లో పాల్గొనడానికి వెళ్తున్న వీరందరికీ కూడా మంచి జరగాలని, ఆయా రంగంలో వీరు ఏదైతే నైపుణ్యం పెంపొందించుకొని అందులో మన ప్రాంతానికి గౌరవాన్ని నిలిపే విధంగా వారు ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తున్నా. నేను అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి మాస్టర్ అథ్లెటిక్స్ నుంచి వెళ్తున్నటువంటి వారిలో ఈ ప్రాంతం నుంచి 40 మంది ఎంపికైనంటే ఈ ప్రాంతానికి గౌరవం తెచ్చినట్టు ఈ క్రీడాకారులుగా నేను భావిస్తూ వీరు ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తున్న నా వైపు నుంచి వీరికి అంతా మంచి జరగాలని చెప్పని కోరుతూ, అదేవిధంగా రాబో రోజులు అథ్లెటిక్స్ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైనా నిర్వహించదలుచుకుంటే ఇక rajannasiricilla జిల్లాకు సంబంధించిన మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ కానీ, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అసోసియేషన్ కానీ, ఇంక ఇతరత్ర తెలంగాణకు సంబంధించినటువంటి క్రీడాకారులు కానీ ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహించుకునే ప్రాంతంలో ముందుకు వస్తామంటే కూడా తప్పనిసరిగా మా వంతు సహకారాన్ని అందిస్తామని మాట సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఈ అథ్లెటిక్స్ కు అంతా మంచి జరగాలని, శుభం జరగాలని సందర్భంగా కోరుతా ఉన్నాను.